హలో అండి, welcome back to our channel Odisha lo me andhra ammayi. ఈరోజు మా ఇంట్లో స్పెషల్ అయితే కాలీఫ్లవర్ కూర చేశాను. చాలా బాగుంది. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ తోటి ఈజీగా చేసేయచ్చు. ముందుగా అయితే కాలీఫ్లవర్ ఇలా కట్ చేసుకోవాలి. నేనైతే ఇలా మీడియం సైజ్ అయితే కట్ చేశాను. మీకు కావాలంటే ఇంతకంటే కొంచెం పెద్ద ముక్కలైనా కూడా పర్వాలేదు. నేనైతే ఇలా మీడియం సైజ్ అయితే కట్ చేశాను. మీకు నచ్చిన సైజులో అయితే మీరు కట్ చేసుకోవచ్చు. ఇలా కట్ చేసిన తర్వాత వాటర్ వేసుకొని ఒక స్పూన్ పసుపు వేసుకొని బాగా కలిసినంత వరకు కూడా కలుపుకొని మొత్తం అంతా కూడా నీట్గా క్లీన్ చేసుకోవాలి. కంపల్సరీ పసుపు వేయాలండి కాలీఫ్లవర్ ఎప్పుడున్నా కూడా. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం జీలకర్ర, ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కూడా వేసుకొని అయితే మంచిగా ఫ్రై అవనివ్వాలి. ఉల్లిపాయలు కొంచెం ఫ్రై అయిన తర్వాత కరివేపాకు కూడా వేసుకొని అయితే మరి కాసేపు అయితే ఫ్రై చేసుకోవాలి. తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని అయితే మరి కాసేపు అయితే వేగనివ్వాలి పచ్చివాసన పోయినంత వరకు. ఇదంతా కూడా ఫ్రై అయిన తర్వాత ముందుగా కట్ చేసి కూడా వేసుకొని అయితే బాగా కలిసినంత వరకు కూడా కలుపుకోవాలి.
కాలీఫ్లవర్ కూడా వేసుకున్న
ఇందులోనే కొంచెం ఉప్పు, పసుపు, కారం కూడా వేసుకొని అయితే మొత్తం అంతా కూడా కలిసినంత వరకు కూడా కలుపుకోవాలి. ఈ కాలీఫ్లవర్స్ అంతా కూడా బాగా కలిసిన తర్వాత మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ పాటు అయితే మగ్గనివ్వాలి.
5 మినిట్స్ తర్వాత మూత తీసి కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు కూడా వేసుకొని అయితే బాగా కలపాలి. టమాటా ముక్కలు మెత్తగా మగ్గినంత వరకు కూడా ఉడికించాలి.
మరొకసారి మూత పెట్టుకొని మరొక 10 నిమిషాల పాటు అయితే ఉడకనివ్వాలి. 10 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే చూసారా, కాలీఫ్లవర్ అయితే చాలా బాగా ఉడికిపోయింది. ఫ్రై కోసం అయితే మరి కాసేపు అయితే ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. నేను గ్రేవీ కోసం కాబట్టి అయితే ఇందులో వాటర్ అయితే వేసుకుంటున్నాను. కొంచెం వాటర్ వేసుకొని ఇదంతా కూడా బాగా కలిసినంత వరకు కలుపుకున్న తర్వాత కొంచెం గరం మసాలా కూడా వేసుకుంటున్నాను ఒక స్పూన్ వరకు. ఇదంతా కూడా మరొకసారి కలుపుకొని మరొకసారి మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ పాటు ఉడికిస్తే సరిపోతుందండి. ఎక్కువ టైం కూడా అవసరం లేదు. ఆల్రెడీ కాలీఫ్లవర్ ఉడికిపోయింది కాబట్టి చూసారా, నేను ఒక 5 మినిట్స్ తర్వాత అయితే తీసి చూస్తే చూసారా గ్రేవీతో ఎంత బాగుందో. మనకి హోటల్స్లోనైతే ఇలానే సేల్ చేస్తారు, కర్రీ పాయింట్స్లోని. చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. తక్కువ టైంలోనే అయిపోతుంది. వీడియో కనుక నచ్చితే కాస్త లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.